ఒకసారి మా బ్రదర్కి మేము కొన్ని ఇవ్వాలనుకుంటే కొన్ని ఇవ్వలేము. దాన్ని బేస్ చేసుకొని కూర్చోబెట్టి గొడవలు పెట్టుకోం, దాన్ని బేస్ చేసుకొని కొన్ని బయటికి రాలేము, అలా కుదరదు అట్లా. ఎందుకంటే మనందరి కమిట్మెంట్ మేము ప్రామిస్ చేసినప్పుడు జనం ఎందుకు ఇవ్వాలి వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఎందుకు ఇవ్వాలి? ఏ బేసిస్లో twenty one M Ps one sixty four seats దేనికంటే వాళ్ళు నమ్మారు. వీళ్ళందరూ కూర్చొని ఒక కష్టపడతారు. వాళ్ళు నిజంగా చెప్తాను, జనం ప్రజలకున్నంత అవగాహన మన కేడర్లో కొంత కొరబడింది, నాయకత్వంలో కొంత కొరబడింది. వాళ్ళు ఇంకా బ్రాడ్ మైండెడ్తో ఉన్నారు. వాళ్ళు అడుగుతుంది ఏంటంటే మీ టైం ఏమని అడుగుతారు, మా బాధ విను, మా కష్టం విను. ఎంత నా ఉదాహరణకి చాలాసార్లు ఎడ్యుకేషన్ శాఖ గురించి వస్తాయి, వేరే శాఖల గురించి నా దగ్గరికి వస్తుంటే నేనేమింటానంటే, అమ్మ నా శాఖ కాదు కానీ నేను వింటానంటే, అన్న నాకు తెలుసు, మా సమస్య వినన్నా చాలు. మనం వినటానికి కూడా ఓపిక లేదు. మనల్ని ఎవరన్నా ఎందుకు ఆపుతారు చెప్పండి? మన నియోజకవర్గాల్లో మనం పని చేసుకుంటూ వెళ్తే మనల్ని ఎవరు ఆపగలరు? వాటాలు కావాలంటేనే గొడవలు అవుతాయి తప్ప పని చేయాలనుకుంటే గొడవలు రావు. సో నాకేనంటే ఇది షార్ట్స్ ఇప్పుడు నేను కూర్చోబెట్టి ఇది అంటే ఇది బేసిక్గా divisiveness is a disease in human nature. దాని ఏం తప్పు పట్ల, అది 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 పార్ట్ ఆఫ్ నేచర్ అంతే, ఇంక మనం ఏం చేయలేం దానికి. But how do we address it? నా దగ్గరికి వంద ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి, ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. నేను ఇట్లా వాకే చూస్తూ ఉన్నాను, ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారు, ఇంత చేస్తారు, అవునా ఇట్లా ఇట్లా జరుగుతుంది, ఇలా జరుగుతుంది. మన కార్యకర్తలు చెప్తూ ఉంటారు, జన సైనికులు చెప్తూ ఉంటారు, పంతాలు వచ్చేస్తున్నాయి, కోపాలు వచ్చేస్తున్నాయి. దీనికే మనం పార్టీ పెట్టింది. మీ కష్టాలు ఎప్పుడన్నా ఒకసారి చూడండి అందరూ. చాలామంది నాకు అర్థం కానీ ఏముంటాయి, నాకు అధికారం రాకముందు ఉన్నంత ఐక్యత, అధికారం రాకముందున్నంత ఉన్నంత పోరాట పటిమ అధికారంలోకి వచ్చాక కొరవడ్డాయి. అందరూ మెత్తబడిపోయారు, నేను మెత్తబడలేదు. నాకున్నది ఏంటంటే I have got big responsibility. పార్టీని ఎలా నడపాలి, పోనీ చేద్దామంటే ఇది కూర్చొని ఒక వంద మంది మేధావులు కూర్చొని కలిపిన పార్టీ కాదు. నా ఆవేదనో నా కోపమో కింద పడో మీద పడో నలిగి తర్వాత చాలామంది మనోహర్ గారు లాంటి పెద్దలు, మీలాంటి పెద్దలు అందరూ వస్తే ఇప్పుడు ఫామ్ అవుతుంది పార్టీ. ఇప్పుడు నేను ఏం కోరుకున్నానంటే అధికారం రాకముందు ఉన్నంత బలం అధికారం వచ్చిన తర్వాత ఎవరి కాలం ఇట్లా లూజ్గా అయిపోయాం, వదులుగా ఉన్నారు అందరూ. It's a time to come back. పదవి లేకపోతే ఏమి చచ్చిపోతామంటే.